నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. ఈరోజు చాలా వరకు కూడా చేతి కుల వృత్తులను వదిలేసి సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తేనో లేకపోతే ఇంకా ఏదో పెద్ద పెద్ద ఉద్యోగాలు చేస్తేనో ఉద్యోగం చేసినట్టే అనుకుంటూ నిజంగా చేతి కుల వృత్తులను హిందువులు తమ చేతులతో తామే వదిలేసుకుంటే ఇప్పుడు మొత్తానికి హిందూ కుల వృత్తులన్నీ కూడా ఇస్లామిక్ ఉచ్చులోకి వెళ్ళిపోయాయి. అది ఎంత స్థాయిలో అంటే మనం పూజలు చేస్తాం, పండుగలకు చాలా పెద్దగా సెలబ్రేట్ చేస్తాం, కానీ దానికి సంబంధించిన ఏ ఒక్క వస్తువుని కొనాలి అన్నా కూడా హిందూ సనాతన ధర్మం అన్నా దేవతా విగ్రహ ఆరాధన అన్నా ఇష్టం లేని ముస్లిమ్స్ దగ్గర మాత్రమే కొనుగోలు చేస్తున్నాం. ఈరోజు పూల వ్యాపారము, పండ్ల వ్యాపారము, ఒకటి కాదు రెండు కాదు, సెలూన్ వ్యాపారము, ఇవన్నీ కూడా ఇస్లామిక్ చేతిలోకి వెళ్ళిపోయాయి. నిజంగా ఇస్లామిక్ ఉచ్చులో బిగుసుకున్నాయి అని చెప్పొచ్చు. వెతికితే తప్ప ఎక్కడో ఒక దగ్గర హిందువుల షాప్ కూడా కనిపించట్లేదు. ఇక్కడ చాలా క్లియర్గా నేను చెప్పదలుచుకుంది ఏంటి అని అంటే, ఎవరు చేసే పని వాళ్ళే చేయాలి. అండ్ నెంబర్ టూ, మన మత విశ్వాసాల మీద నమ్మకం లేకుండా, మన ధర్మం అంటే ఎలాంటి మంచి సదాభిప్రాయం లేకుండా, మన ధర్మానికి సంబంధించి మన విగ్రహారాధనకు సంబంధించి పూలను పండ్లను వాళ్ళు ఒక పక్క నుంచి తూక్ జిహాదులు చేస్తున్నారని తెలిసినా కూడా వాళ్ళ దగ్గరే కొని తీసుకొని వెళ్తే, మనం ఒక పూజకు చేయాలి అనుకుంటే ఎంతో నిష్టగా తెల్లవారుజామున లేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని మనము తలస్నానం చేసి ఇంట్లో ఉన్న దేవతా ప్రతిమలన్నింటినీ తుడిచి బొట్టు పెట్టి ఆ తర్వాత పూజ చేసి గుడికి వెళ్తాం. కానీ అక్కడ స్నానం చేశాడా లేదా, బాత్రూమ్కి వెళ్ళొచ్చి కాళ్ళు చేతులు కడుక్కున్నాడా లేదా, అసలు విగ్రహారాధనే తప్పు, మా మతం కాని వాళ్ళందరినీ కాపీర్లు అనుకోవాలి, కాపీర్లు అనుకొని అయితే వాళ్ళని మతం మార్చాలి, లేకపోతే వాళ్ళని జిహాదీలుగా అనుకోవాలని భావించే చాలా మంది దగ్గర మనం కొంటున్నాం. ఇది ఎంతవరకు సమంజసం అనేది ఒకసారి ఆలోచించాలి. దీనికి సంబంధించి ప్రజాబాటలో ఇరవయో తారీఖు ఒక ఆర్టికల్ వచ్చింది. బట్ మీ అందరికీ తెలుసు నా హెల్త్ హెల్త్ ఇష్యూ వల్ల నేను వీడియోస్ చేయలేకపోయాను. ఇప్పటికీ కూడా ఇంకా పూర్తిగా ఫిట్ అవ్వలేదు, టెన్ డేస్ అవుతుంది సర్జరీ అయ్యి. బట్ కంపల్సరీ రోజు కొన్ని వీడియోస్ ద్వారానైనా వాస్తవాలను మీకు తెలియజేయాలి, మీ ముందుకు రావాలి. అండ్ రోజు చేసే ఈ పని చేయకుండా నేను ఖాళీ ఉండలేకపోతున్నా, అందుకే కొన్ని వీడియోస్ రూపంలో మీ ముందుకు వస్తున్నా. కొంచెం లేట్ అయినా ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సిన ఆర్టికల్ కాబట్టి మీ ముందుకు తీసుకొస్తున్నా. హిందువులకు సంబంధించిన, ప్రత్యేకించి హిందూ సాంప్రదాయ ఆచార వ్యవహారాలతో ముడిపడిన దాదాపు పలి ప్రతి కుల వృత్తిలోనూ ఇస్లామిక్ ఛాందస్సులు చొరబడుతున్నారు. ముఖ్యంగా హిందువుల పవిత్ర పండుగల సమయంలోనూ తీర్థయాత్రలు చేసేటప్పుడు వీటిపై ఏమాత్రం అవగాహన లేని ముస్లింలు పూజా వస్తువులు, ఆహార పదార్థాలను అమ్మడం చూస్తూనే ఉన్నాం. దారుణమైన విషయం ఏమిటంటే హిందువులకు వీరి అమ్మే వస్తువులు, పదార్థాలను అపరిశుభ్ర వాతావరణంలో అపవిత్రం చేస్తున్నారు. తాజా పరిస్థితిని గమనిస్తే క్షవరం చేయడం వంటి హిందువుల కుల వృత్తులు కూడా పలువురు ముస్లింలు చొరబడ్డారు. కొన్ని రోజుల క్రితం రిలయన్స్ వారు సెలూన్స్ తెరిస్తే కొందరు సోకాల్డ్ మేధావులు నానా రభస చేశారు. రిలయన్స్ వారు ఒక కులం కడుపు కొడుతున్నారని గగ్గోలు చేశారు. కానీ ఇప్పుడు ఇదే పనిని ఇస్లామిక్ ఛాందస్సులు చేస్తే మాత్రం కిమ్మనడం లేదు. కోర్టు మెట్లెక్కి మరీ ఆ కులస్తుల బ్రతుకు తెరువుకు అడ్డం పడుతున్నారు. ఇటీవల వికారాబాద్ పట్టణంలో ఫిరోజ్ ఖాన్ అనే ముస్లిం వ్యక్తి సెలూన్ షాప్ తెరిచాడు. దాంతో ఆగ్రహించిన రమేష్ అనే క్షరకుడు, ఆ మంగళికులం నయీ బ్రాహ్మణులకు సంబంధించిన ఆయన అతను సదరు సెలూన్ వద్దకు తన తోటి కులస్తులతో కలిసి వెళ్లి అడ్డుకునే ప్రయత్నం చేశాడు. ఎందుకంటే హిందువుల్లోని కుల వృత్తులలో ఒక రకమైన ఆ పకడ్బందీ కట్టుబాటు వ్యవస్థ ఉంటుంది. ఆయా వృత్తులు చేసే వ్యక్తులు, కుటుంబాలు గ్రామంలోని ఇతర కులస్తుల కుటుంబాలకు వారి ఆచార వ్యవహారాలను అనుసరించి అందుకు తగిన సేవలు చేస్తారు. ఇందులో సమాజ ఆర్థిక సమానత్వ సూత్రం దాగి ఉంది. ఉదాహరణకు మంగళి కులం విషయానికి వస్తే ఆ పురుడు పోయడం, పుట్టు వెంట్రుకలు తీయడం, శ్మశాన వాటికకు వెళ్లి హిందువులకు క్షురకర్మ చేయడం, మైలు ప్రోలు పోరాయడం, ఎవరి ఇంట్లోనైనా పుష్పవతి అయితే గోర్లు తీయడం, శుభకార్యాలలో సన్నాయి వాయించడం వంటివి హిందూ ఆచారాలకు అనుగుణంగా చేస్తారు. ఇవి ముస్లింలకు తెలియదు, చేయలేరు. అయినప్పటికీ క్షురవృత్తిలోకి రావడంపై నయీ బ్రాహ్మణులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ పరిస్థితుల్లో ఒక ముస్లిం వ్యక్తి పెట్టుకున్న సెలూన్ పై రమేష్ అభ్యంతరాన్ని సహించుకొని సహించని కొందరు కోర్టులో కేసులు వేశారు. ఒక వర్గానికి అన్యాయం జరుగుతుందని అరిచి గోల చేసి ముస్లిం వ్యక్తి క్షౌరశాలకు పోలీసుల బేషరత్ భద్రత కల్పించే విధంగా అతని నడిచేలా ప్రభుత్వం భరోసా కల్పించాలనే రీతిలో పరిస్థితిని తీసుకొచ్చారు. ఇక ఇప్పటికే అనేక వ్యాపారాల్లో వెళ్ళు పోసుకున్న ఇస్లామిక్ దండయాత్ర హిందూ కులాల వ్యవస్థలో చొరబడి జీవన విధానాన్ని కూడా విచ్ఛిన్నం చేయడానికే సంకల్పించినట్లుగా కనబడుతోందని ఆరోపణలు బలంగా వినిపిస్తున్నాయి. బ్రతకడానికి ఎన్నో రకాల మార్గాలుండగా మరో వర్గంలోని కుల వ్యవస్థను దాని నుంచి విడదీయరాని బంధాలను తెంచడానికి ఒక పక్క ఆ సదరు కులస్తులు వ్యతిరేకిస్తున్నా కూడా వెనక్కి తగ్గకుండా చట్టాలలోని లోపాలను, రాజ్యాంగం ఇచ్చిన అతి స్వేచ్ఛను ఇష్టానుసారంగా ఇలా వాడుకుంటూ హిందూ సమాజానికి నష్టం చేస్తున్నారు. అది ఒక రకంగా చూస్తే ఒక వర్గంపై మరో వర్గం చేసే సామాజిక దాడిగా భావించాల్సి ఉంటుంది. ఇందులో ఎంత మాత్రం బ్రతుకు తెరువు అనే మాట ఆ మాటలు ఏ మాత్రము కూడా మనకు కనిపించవు. ఇది మాత్రం ఎగ్జాక్ట్. చాలా రోజుల తర్వాత నిజాన్ని నిర్భయంగా ప్రజావాట రాసినట్టు నాకు అనిపించింది. ఈ ఆర్టికల్ రాసిన వాళ్ళు ఎవరో కానీ సెల్యూట్ అన్న. నిజంగా కూడా హిందూ దేవీ దేవతలంటే ఎలాంటి నమ్మకం ఉండదు, మనకు కూడా సిగ్గుండదు. అలాంటి వాడి షాప్లో కొనక్కపోతాం. ఒక పక్క నుంచి కన్వర్ యాత్ర జరుగుతున్నప్పుడు నిజంగా చెప్తున్నా, నేను హాస్పిటల్లో ఉన్నప్పుడు అలాంటి వీడియోస్ చూసినప్పుడు అరే చా దీని మీద చేయాల్సింది, జనాలకు తెలియజేయాల్సింది అనుకున్న వీడియోలు చాలా ఉన్నాయి. అక్కడ కన్వర్ యాత్ర చేస్తూ వెళ్తున్న హిందువులు తాగే జ్యూస్లో యూరిన్ కలిపిండు ఒకడు, ముస్లిం అతను. నేను ధైర్యంగా చెప్తా, ఇక్కడ భయపడాల్సిన అవసరం ఏం లేదు. ముస్లింలంతా చెడ్డవాళ్ళు అని నేను ఏ ఒక్క వీడియోలో కూడా చెప్పను. కానీ ఈ రోజు చెడ్డ పని చేస్తున్న వాళ్ళలో అత్యధికులు ముస్లింలే. చాలా ధైర్యంగా ఆ మాటను కూడా చెప్పగలను. అంటే హాస్పిటల్లో ఉన్నప్పుడు కూడా చాలా మంది ఫోన్ చేశారు ముస్లిం సోదరులు, అక్క నువ్వు తొందరగా కోలుకోవాలి, కోలుకుంటేనే మాతో కొట్లాడేటోళ్ళు ఉంటారని. అన్న నాకు మీతో కొట్లాడటం ముఖ్యం కాదు, మీలో భారతీయులు, అలాగే మా మతాన్ని మేము ఎంత గౌరవిస్తామో ఇతరుల మతాన్ని ధర్మాన్ని కూడా అంతే గౌరవించాలనే భావనను కలగజేయడమే నాకు ముఖ్యం. ఆ భావన కలగజేయడం కోసమే చేస్తున్న ప్రతి తప్పును ఇది తప్పు, ఇలా ఉండకూడదు అని చెప్తున్నా. ఎస్, ఇప్పుడు ఇక్కడికి వచ్చి మాట్లాడాల్సి వస్తే మనం ఇక్కడ హిందువుల గురించే మాట్లాడాలి. అన్నా, పూలు కొంటున్నావు నువ్వు, ఎవరి దగ్గర కొంటున్నావో చూస్తావా? ఇప్పుడు చాలా మంది పెడతారు, దున్నేటోడెవడు, ట్రక్ ఎక్కిచ్చేటోడెవడు, పెట్రోల్ పోసేదెవరు, పెట్రోల్ బంకులు మోసేదెవరు అని. ఎవరు మోస్తారు కాదు, కానీ తెచ్చినాక వాటిని శుచి శుభ్రంగా ఎవరు అమ్ముతారు? ఎవరైతే శుచి శుభ్రతతో మనస్సు నిండా ఓం నమ శివాయ అనుకుంటూ ఒక తెల్ల పువ్వు తీసుకెళ్లి పూజ చేసినా కూడా ఫలితం దక్కుతుంది. అంతేగాని అపరిశుభ్రంగా మనసు నిండా ఆ దేవుడి మీద ద్వేషం పెట్టుకున్న ఒకటి దగ్గర పదహారు రకాల పూలు కొని తీసుకెళ్ళినా ఫలితం దక్కదు. అందుకే చెప్తున్నాను, హిందువులు పూజలకు వాడే ప్రతి వస్తువును హిందువుల దగ్గర మాత్రమే కొనాలి. మనకు తెలియకుండానే ఇక్కడ హైలైట్ జోక్ ఏంటంటే, హిందువులను కులాలుగా విడగొట్టి కుల వివక్షత ఉంది అని చెప్పి మతం మార్చడానికి ప్రయత్నం చేసే మూర్ఖులు ఆ కులాలుగా విడగొట్టి ఆ కుల వృత్తులను తమ చేతుల్లోకి తీసుకొని ఆ కుల వృత్తులతో ఆ కులాలు నాశనం అయిపోవడానికి కారణం కూడా అవుతున్నారు. ఆ విషయాన్ని మనం గ్రహించలేకపోతున్నాం. ఇది నిజం. హైదరాబాద్ లాంటి చాలా చోట్ల సెలూన్లలో ఈ రోజు అత్యధికంగా పనిచేస్తోంది ముస్లింలే. అది మీ చేతగాంతనమమ్మా, వాళ్ళు పనిచేస్తుంటే ఎందుకు ఊరుకుంటారంటే అది కూడా నేను ఒప్పుకుంటా. చేతులు గాలినాక ఆకులు పట్టుకొని ఏం లాభం అని మొదటి నుంచి కుల వృత్తులు కుల వృత్తులను బట్టి మనకు వర్ణాలే ఉన్నాయి రాబాయ్, కులాలనేవి లేవు. ఆ బ్రిటిష్ వాడు పెట్టిన చిచ్చుకు ఆ తర్వాత కాంగ్రెస్ ఆజ్యం పోస్తే ఇక ఎడారి మతాలు ఆ మతాలను విస్తరించుకోవడం కోసం కులాల వ్యవస్థను ఇంకా చీల్చి చెందాడుతుంటే కొంతమంది అంబేద్కర్ సిద్ధాంతమని మరికొంతమంది మను సిద్ధాంతమని దానికి ఆజ్యం పోస్తున్నారు. అసలు వాస్తవాలను తెలుసుకోండి. క్రిస్టియానిటీలోను ముస్లింలలోను ప్రతి దాంట్లో కులాలు ఉన్నాయి, కానీ వాళ్ళు కొట్టుకోరు. మేము ముస్లింలము క్రిస్టియన్లమని ధైర్యంగా చెప్పుకుంటారు. అదే విధంగా హిందువులు కూడా ఎంత కుల చిచ్చు పెట్టాలని చూసినా కులాలను చూడకండి, మేము హిందువులమని మాత్రమే పాకులాడండి, అప్పుడు మాత్రమే మనం మన మనుగడను సాధించుకోగలమని ఎన్నోసార్లు చెప్పా, వినలేదు. ఈరోజు ఏమంటారు, పార్లర్స్ నుంచి పెద్ద పెద్ద జావిద్ హబీబు అలాంటి పార్లర్ల నుంచి గ్రామాలలో కూడా సెలూన్ షాపులు వెలిసి అక్కడున్న అన్నల పొట్టు కొట్టే పరిస్థితికి వచ్చింది. వీళ్ళు నిజంగానే ఆ ఇందాక నేను చెప్పా కదా, పెళ్ళి జరుగుతుంటే వచ్చి మైలపోలు తీయడం, బొట్టు పెట్టుకోవడం ఇలాంటివన్నీ చేస్తారా? గుడి ముందు కూర్చొని పూలు అమ్ముతాండ్రు. నేను సరే దాన్ని కూడా ఏకీభవిస్తాను. మీరు రోజు స్నానం చేసి వచ్చి లోపలికి వెళ్ళి మీరు అమ్ముతున్న పూల వ్యాపారం బాగా జరగాలని మా దేవుడి ముందు ఒక పువ్వు పెట్టి దండం పెట్టుకొని వస్తారా? రారు. కానీ హిందువుల నుంచి డబ్బులు దొబ్బేయడానికి నాకు అర్థం కావట్లే. వీళ్ళు బతకాలి అంటే హిందువుల మీదే ఆధారపడాలి, వీళ్ళు ప్రేమించాలి అంటే హిందూ పేరునే మార్చుకోవాలి, వీళ్ళు మనగడ చూపించుకోవాలి అంటే హిందువుల ముసుగులో బ్రతకాలి. అది ఒక బ్రతుకేనా అనిపిస్తుంది ఒక్కొక్కసారి. ఇప్పటికైనా హిందువులు మారండి. కులం కంటే ధర్మం గొప్పది. కుల వృత్తులు అనేది నీ యొక్క విలువను దిగజార్చవు, పెంచుతాయి. ఈరోజు ఎవరి చల కుల వృత్తులు వాళ్ళు చేసుకుంటూ కనీసం కుటుంబంలో ఒక్కడు అక్క అంటే మేము ఆ కులంలో పుట్టినందుకు అందరం ఇక ఆ కుల వృత్తే చేసుకోవాలా, మేము సాఫ్ట్వేర్లో, మేము రాజకీయ నాయకులం, లేకపోతే మేము ఇంకొకటి ఇంకొకటి ఇంకోటి వ్యాపార దిగ్గజం కావాలి.
కానీ కనీసం మన కుటుంబంలో ఒక్కలను మన కుల వృత్తిలో ఉంచుదాం, అప్పుడు మన చెయ్యి జారవు. మీకు అర్థమవుతుందా? హైదరాబాద్లో నార్మల్ సెలూన్ షాపులు కనబడవన్నా, నేను నిజం చెప్తున్నా. జావీద్ హబీబ్ అనో, న్యాచురల్స్ అనో, లేకపోతే ఇంకొకటో ఇంకొకటో, అక్కడ ఒక్క గడ్డం చేయించుకొని కటింగ్ చేయించుకోవాలంటే ఎంతో తెలుసా అన్న, ఐదు వందల రూపాయలు. ఇక్కడ సాఫ్ట్వేర్ ఎంప్లాయీగా మనం లక్షలు సంపాదిస్తూ జీతాలు తీసుకెళ్ళి ఎవరికి ఇస్తున్నామన్నా? ఎవరిని ఆర్థికంగా బలం చేస్తున్నాం? దాని బదులు కుల వృత్తులుండి మీ వీధిలో మీ ఇంట్లో ఒకటితోటి అక్కడ సెలూన్ షాప్ పెట్టియండి. అక్కడ దాకా ఎందుకు వెళ్తారు? ఆడ ఐదు వందలు తీసుకునేది మీరు రెండు వందల యాభైకి చేయండి, కాపాడండి. ఈ రోజు మొత్తం చేతులు కాలిపోయినాక ఆకులు పట్టుకుంటే ఇస్లామిక్ ఛాందస్సుల చేతిలోకి పూర్తిగా కుల వృత్తులే కాదు మన భవిష్యత్ వెళ్ళిపోతుంది. పండ్లు కొనాలంటే ఈ రోజు నువ్వు ఒక్క రోజు నేను ఛాలెంజ్ చేస్తానన్న, మీరు ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిన దగ్గర నుంచి మళ్ళీ ఇంటికి తిరిగి వచ్చేదాకా కూరగాయలు కానీ, పండ్లు కానీ, పూలు కానీ, లేకపోతే మిగిలిన కాస్మెటిక్స్ కానీ, లేకపోతే గడ్డం చేయించుకోవడం కానీ, ఇవి ఎంతమంది ముస్లింలకు మీరు మనీ ఇస్తున్నారు? వాళ్ళు చిన్న చిన్న వృత్తుల్లో చేరి ఇక్కడ సాఫ్ట్వేర్ రూపంలో మనం సంపాదిస్తున్నదో, డాక్టర్స్ రూపంలోనో, రాజకీయ నాయకుల రూపంలోనో, వ్యాపారవేత్తలుగానో మనం సంపాదిస్తున్న సొమ్ముని ఎలా అర్జిస్తూ ఆర్థికంగా బలపడుతూ కుల వృత్తులను వాళ్ళ చేతుల్లోకి తీసుకొచ్చుకుంటూ చూశారుగా. అరే మేము మంగలి నయీ బ్రాహ్మణులం, మేము చేసే పని అది, అది మా కుల వృత్తి వదిలే అంటే ఇక సుడో సెక్యులర్లు, అట్టెట్టా భారతదేశం ఆ సిడో సెక్యులర్ దేశం కాబట్టి మీరంతా ఒప్పుకోవాలా అని వాళ్ళ వైపు మద్దతు బాటికి మీ పొట్టగొట్టే స్థితికి వచ్చింది అంటే ఏ స్థితికి దిగజారినాం మనం అనేది ఆలోచించండి. ఆలోచించకుంటే చాలా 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 ప్రాబ్లం గుర్తుపెట్టుకోండి. ఇక ఎవరైనా ఏ కుల వృత్తినైనా చేపట్టచ్చు అంటూ హైకోర్టు వ్యాఖ్యానించిన నేపథ్యంలో నయీ బ్రాహ్మణులు తమ అసంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే తమ వృత్తులను ఇతర కులస్తులే కాకుండా ఏకంగా ఇతర మతస్థులు సైతం చేపట్టారని, తమ పరిస్థితి ఏం కావాలని, ధర్మం ఏం కావాలని ప్రశ్నిస్తున్నారు. సాటి హిందూ సమాజం నుంచి సైతం మద్దతు రాని పరిస్థితి ఉందంటూ తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తూ వికారాబాద్ జిల్లాలో నయీ బ్రాహ్మణులు అత్యంత సంచలన నిర్ణయం తీసుకున్నారు. వారేవా ఏమనో సాటి హిందువులు మద్దతు రావట్లేదు, ఇప్పుడు గుర్తొచ్చిందా? నువ్వు హిందువువు, నా కులం కాదు, నా గుణం నాకు సమాజంలో విలువనిస్తే నేను హిందువుని అని గర్వంగా చెప్పుకునే రోజే ఈ సమాజంలో బ్రతికే అర్హతనిస్తుంది అని మర్చిపోయి, నేను నిజంగా ఇది చాలా మందిలో చూశాను. ఏదైనా సమస్య రాగానే అరే పక్క హిందూ కూడా మనకు సపోర్ట్ చేయలేదురా, గాడైతే ముస్లింలు చూడు ఒకరికొకరు ఏం సపోర్ట్ చేసుకుంటారా భయ్ అని మాట్లాడతారు. కానీ పక్కన హిందూకు సమస్య వచ్చినప్పుడు నువ్వేం చేసావు? నువ్వు ముందుకు వచ్చావా? ఓటేస్తున్నప్పుడు ఒక ముస్లిము, ఒక క్రిస్టియను, ఒక హిందువు నిలబడితే అరే అక్కడ నిలబడ్డది హిందూ కాబట్టి గెలిపించుకుందామని నువ్వు ఓటేసావా? నీ కులంతోటి రాజకీయాలు చేయడం మొదలుపెట్టినావు, నీ కులంతోటి బ్రతకడం చూసావు, కులం కంటే గుణం గొప్పది కాదు కులమే గొప్పదని భావించావు. ఈ రోజు దాన్ని అడ్డం పెట్టుకొని ఎడారి మతాలు భారతదేశాన్ని ఆక్రమించడం మొదలుపెట్టినా నీకేం కాలేదు. ఇప్పుడు నీ కుల వృత్తిలోకి జొరబడేసరికి ఇప్పుడు నీకు బాధ అవుతుంది.
సరే, ఇప్పటికైనా కళ్ళు తెరుచుకున్నారు. నిజం, హిందువులు నాకు నువ్వు నీకు నేను, హిందూ హిందూ భాయి భాయి కులమేదైనా కానీ అనే విధంగా ఆలోచిస్తేనే ముందు ముందు మనుగడ సాధ్యం అవుతుంది తప్ప లేకపోతే అది అసాధ్యం. ఇది చాలా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. జిల్లాలో వారం రోజుల పాటు గ్రామాల్లో జరిగే తమ పరిధిలోకి వచ్చే ఏ కార్యక్రమానికి కూడా తాము హాజరవ్వబోమని, తమ సేవలను అందించేది లేదని వికారాబాద్ జిల్లా నాయి బ్రాహ్మణులు తేల్చి చెప్పారు. ఏ కుల వృత్తినైనా ఎవరైనా చేసుకోవచ్చునని తాము హైకోర్టు తీర్పును గౌరవిస్తామని ప్రకటించారు. అయితే వారం పాటు మాత్రం తమ విధులను బహిష్కరిస్తున్నామని సంచలన ప్రకటన చేశారు. ఈ మేరకు తెలంగాణ నాయి బ్రాహ్మణ జేఏసీ ప్రకటించింది. తాము ఎవరి ఇంటికి వెళ్లి పురుడు పోయమని, ఎవరి ఇంటికి వెళ్లి పుట్టు వెంట్రుకలు తీయమని, జిల్లాలో ఏ శ్మశాన వాటికకు వెళ్లి క్షురకర్మ చేయబోమని, మైలప్రోలు వ్రాయమని ప్రకటించారు. అలాగే ఎవరి ఇంట్లోనూ పుష్పవతి అయిన గోర్లు తీయమని, వీటితో పాటు సన్నాయి కూడా వాయించబోమని తేల్చి చెప్పారు. ఏ పనైనా ఎవరైనా చేయవచ్చు అంటున్నారు కదా, వీటిని ఇతర మతాల వారితోనూ చేయించుకోండి అంటూ అసంతృప్తి వ్యక్తం చేశారు. తమపై ఒత్తిడి తెచ్చి మాత్రం చేయించొద్దని తేల్చి చెప్పారు. వారంలోపు తమకు సరైన న్యాయం జరగకపోతే మాత్రం మిగతా జిల్లాల్లో కూడా ఈ సేవలను నిలిపివేస్తామని హెచ్చరించారు. కళ్యాణకట్టలో పనిచేసే తమను పర్మనెంట్ చేస్తామని ఎన్నో ప్రభుత్వాలు ప్రకటించాయని, కానీ తమను మోసం చేస్తున్నాయి కానీ పర్మనెంట్ చేయడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ విషయంలో కూడా తమకు న్యాయం చేయకుంటే కళ్యాణకట్టలో కూడా తల నీనాలను తీయబోమని తేల్చి చెప్పారు. తలనీనాలను కూడా దేవాలయాల్లో హైందవేతరులతోనే తీయించుకుంటారా, వారు బొట్టు పెట్టి తీస్తారా అంటూ నయి బ్రాహ్మణులు నిలదీశారనా. మళ్ళీ తప్పు చేస్తారు, సారీ, మీకు కోపం వస్తుందేమో. మీరు బహిష్కరిస్తే ఆగిపోయే స్థితిలో సమాజం లేదన్నా, నువ్వు కాకపోతే ఇంకొకడు అనుకునే పరిస్థితికి వచ్చేసింది. ఒకప్పుడు అంటే నిజంగా చెప్తున్నా, పాతకాలంలోకి మళ్ళీ మన సమాజం వెళ్ళాల్సిన అవసరం ఉంది. ఒకప్పుడు ఈ పని ఈ కుల వృత్తి వాళ్ళు చెయ్యాలి అంటే ఆ పని వాళ్ళు వచ్చేదాకా ఆగిపోయేది. ఇప్పుడు లేదన్నా అది నువ్వు అలా స్ట్రైక్ చేసుకుంటూ కూర్చున్నావు అనుకో, దాన్ని కూడా ఆక్రమించడానికి ఇంకొకడు వస్తాడు. అక్కడ బోర్డు పెట్టండి, ఈ గ్రామంలో ఉన్న పలానా సెలూన్ షాప్లో మాత్రమే పనిచే రండి కటింగ్ చేయించుకోవడానికి కానీ మిగిలిన దేనికి కానీ సెలూన్ పనులు ఏమున్నా రండి, ఎందుకంటే ఇది హిందువుల కుల వృత్తి, హిందువులంతా దాన్ని ప్రోత్సహించండి అని చెప్పండి. వాడు బిజినెస్ స్టార్ట్ చేయడం తప్పు కాదన్నా, చేసుకొనియండి కోర్టు ఇచ్చినట్టు. కానీ ఆ బిజినెస్ నడవకుండా, ఆ బిజినెస్లో ఆదాయం రాకుండా, అరే బై ఇది మన పని కాదు, చేతి కుల వృత్తి వాడు నమ్ముకున్నోడు వాడి పని అది కాబట్టి అందరూ వాడినే ప్రోత్సహిస్తారు, ఇలా పక్కనోడి కుల వృత్తుల్లో సొరబడితే మన బతుకు బస్టాండ్ అవుతుందని వాడికి అర్థమయ్యేలా చేయండి. అంతేగాని మానేస్తే మళ్ళీ చెప్తున్నా, నా పాతకాలం సెంటిమెంట్లు ఈరోజు సమాజంలో లేవు. నువ్వు కాకపోతే ఇంకొకడు, లేకపోతే పక్కూరు నుంచి తీసుకొచ్చుకుంటాం, ఎదురూరు నుంచి తీసుకొచ్చుకుంటాం. అక్క మా కులపోలు వచ్చి చేస్తారంటే అన్న పైసామే పరమాత్మ, నీ కులపోడే నీ వెన్నుపోటు వచ్చి చేయడానికి కూడా సిద్ధంగా ఉంటాడు. క్లియర్గా చెప్తున్నా, అది రావాలి అంటే అది రావాలి అంటే హిందువులలో చైతన్యం రావాలి. ప్రతి గ్రామంలో సెలూన్ షాప్కి, హిందూ సెలూన్ షాప్కి మాత్రమే వెళ్ళాలి. ప్రతి గ్రామంలో కుండలు కొనాలి అని అంటే ఆ కుల వృత్తులు ఉన్న వాళ్ళ దగ్గర మాత్రమే కొనాలి.
ఇలాంటివి పక్కడ్బందీగా ప్రతి గ్రామంలో అమలు చేసి చూడండి, ఎక్కడికి పోతాయన్న కుల వృత్తులు. ఈ భారతదేశ చరిత్రను, సంస్కృతిని, సాంప్రదాయాన్ని కాపాడుతూ వస్తున్నవే ఆ కుల వృత్తులు. అవి లేకపోతే మన సంస్కృతి ఎక్కడిది, సాంప్రదాయం ఎక్కడిది, ఎందుకు బతకవో చూద్దాం. సెలూన్ షాప్ ముసుగులో అక్రమంగా తుపాకులు అమ్మకం. ఇది వీళ్ళు షాపులు పెట్టేది బ్రతుకు తెరువు కోసం కాదండి, భారతదేశాన్ని విచ్ఛిన్నం చేయడానికి ఆ షాపుల్ని అవసరాలకు ఎలా ఉపయోగించుకోవాలి అనేది చాలా క్లియర్ కట్గా ఇక్కడ కనిపిస్తోంది చూడండి. ఇదిలా ఉంటే సెలూన్ షాప్ ముసుగులో అక్రమంగా తుపాకులు అమ్ముతున్న అంతర్రాష్ట్ర ముఠాను హైదరాబాద్ ఎల్బీ నగర్ పోలీసులు అరెస్ట్ చేశారు. యూపీలోని రాంపూర్కు చెందిన మహమ్మద్ జీషన్ రెండు వేల పదహారులో తన కుటుంబంతో హైదరాబాద్ వచ్చాడు. సంతోష్ నగర్లో ఉంటూ రక్షాపురం, గోల్కొండ, బాలాపూర్లో హెయిర్ సెలూన్ తెరిచాడు. తన స్నేహితుడు అమీర్ని కూడా సెలూన్లో భాగం చేశాడు. వీటి నుంచి వచ్చే డబ్బు తన జల్సాలకు సరిపోవడం లేదని ఆయుధాల వ్యాపారం చేద్దామని నిర్ణయించుకున్నారు. దీంతో యూపీలో అక్రమ తుపాకీ తయారీదారులతో సంబంధాలు కలిగి ఉన్న మరో స్నేహితుడిని అర్షీ ఖాన్ను సంప్రదించారు. ఐదు రకాల తుపాకులను తక్కువ ధరకు కొనుగోలు చేశారు. వాటిని హైదరాబాద్కి తీసుకొచ్చి సంఘ వ్యతిరేక శక్తులకు రెండు లక్షలకు విక్రయించడానికి తెచ్చుకున్నారు. వీరిని అరెస్టు చేశారు. దీన్ని బట్టి పరిస్థితిని అర్థం చేసుకోవాలని ఈ సంఘటనను ప్రస్తావిస్తూ నయీ బ్రాహ్మణులు వ్యాఖ్యానించారు. ఏదేమైనా మళ్ళీ చెప్తున్నాను, హిందూ హిందూ భాయి భాయి. ప్రతి గ్రామంలో మీరు ఖర్చు పెట్టే ఒక్క రూపాయి అయినా సరే అది హిందూ కుటుంబానికి చెందేలాగా మాత్రమే చూడండి. అప్పుడే ఈ దేశంలో హిందువుల మనుగడ సాధ్యమవుతుంది. ఎంత లక్షల జీతం సంపాదించినా వ్యాపార రంగం ఎవరి చేతిలో అయితే ఉంటుందో వారు మాత్రమే గెలుస్తారు. ఈ విషయాన్ని మరొక్కసారి మీ అందరికీ తెలియజేయాలనుకుంటున్నా. మరి ఈ వీడియోపై మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఆర్ వాయిస్ ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. So please subscribe our channel. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా వీడియో వైరల్గా మారుతుంది. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా ఆర్ వాయిస్ ఇంకా ముందుకు వెళ్ళడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.